అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఫోన్ వాడేవారు జాగ్రత్త, కొత్త రకం స్కామ్ మొదలైంది అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక జెరోదా సహా వ్యవస్థాపకుడు సీఈఓ నితిన్ కామత్ ఇటీవల వెలుగులోకి వస్తున్న కొత్త స్కామ్ గురించి హెచ్చరికలు జారీ చేశారు. ఈ స్కాముతో మోసగాళ్లు బ్యాంకు ఖాతాలను ఖాళీ చేసే అవకాశం ఉందని తెలిపారు. ఈ మేరకు మోసం జరుగుతున్న విధానాన్ని తెలియజేసేలా సోషల్ మీడియాలో ఒక వీడియోను షేర్ చేసి అవగాహన కల్పించే ప్రయత్నం కూడా చేశారు. అటువంటి స్కామర్లు బారిన పడకుండా ఉండాలంటే ఎలా రక్షించుకోవాలో కొన్ని చిట్కాలను అందించారు. ఇక అత్యవసరంగా కాల్ చేయాలి, మీ ఫోన్ను వినియోగించుకోవచ్చా అనేలా అపరిచిత వ్యక్తులు మిమ్మల్ని అడగవచ్చు. అమాయకంగా కనిపించే వ్యక్తులు అంటే వృద్ధులు, చిన్నపిల్లలు ఈ స్కామర్ల టార్గెట్ కావచ్చు. మీ ఫోన్ తీసుకొని కాల్ చేయటానికి రహస్యంగా పక్కకు వెళితే మాత్రం అనుమానించాల్సిందే. ఎందుకంటే స్కామరు రహస్యంగా తనకు అవసరమయ్యే యాప్లను మీకు తెలియకుండానే డౌన్లోడ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. లేదా ఇప్పటికే ఉన్న యాప్లను యాక్సెస్ చేయవచ్చు. బ్యాంకింగ్ అలర్ట్తో సహా కాల్స్, మెసేజ్లను వారి నెంబర్లకు ఫార్వర్డ్ చేయటానికి మీ ఫోన్లో సెట్టింగ్లను మారవచ్చు. దీని ద్వారా వన్ టైం పాస్వర్డ్లను అడ్డుకునే అనధికారిక లావాదేవీలు నిర్వహించుకోవచ్చు అని కామత్ అన్నారు. ఇక మీ ఫోన్ను అపరిచితులకు అప్పగించవద్దు. అందుకు బదులుగా ఆ నెంబర్ను మీరే డయల్ చేసి స్పీకర్ ఆన్లో పెట్టి మాట్లాడాలని సూచించాలి. ఇలాంటి కనీస జాగ్రత్తలు పాటిస్తే స్కామర్లు సున్నితమైన సమాచారాన్ని యాక్సెస్ చేయకుండా నిరోధించే అవకాశం ఉంది అన్నారు. ఇక కామత్ షేర్ చేసిన ఈ వీడియోను సోషల్ మీడియాలో నాలుగు లక్షల యాభై వేల మందికి పైగా వీక్షించారు. చాలామంది వినియోగదారులు తమ ఆందోళనను వ్యక్తం చేశారు. ఇలాంటి మోసాలకు సంబంధించి వారి సొంత అనుభవాలను పంచుకున్నారు. విభిన్న భాషల్లో ఉన్న జెరోదా వినియోగదారులు తన ఫాలోవర్ల కోసం ఇలాంటి అవగాహన వీడియోను ఇతర భాషల్లోకి అనువదించాలని కొందరు సూచించారు.